దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నా చిన్న మనవండి. మరి ఈరోజు సేవకుల కొరకు నాకు సంఘము, సంఘ పెద్దలు, సంఘ సిఆర్ గారు, సేవకులు నాకు మంచి అవకాశం ఇచ్చారు. మరి అలాగే పాట పాడటానికి కూడా నాకు అవకాశం ఇచ్చారు. రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను రేపు పొద్దున పాడాలనుకుంటున్నాను, కానీ ఈ అవకాశం రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అందరూ చప్పట్లు కొడుతూ సంతోషంగా యేసయ్యని కనపరిద్దాం. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా. జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. చప్పట్లు కొడుతూ యేసయ్యని కనపరచాలి. నీ కొట్టే చప్పట్లు నీ ఆశీర్వాదం కానీ నింపబడాలి. ఈ రాత్రి ఆశీర్వాదాలతో నీ కోరికలు సఫలము కావాలి. ఈ సభలలో నువ్వు నువ్వు ఊహించిన దానికన్నా రెట్టింపు రెట్టింపు ఉత్సాహంతో నీ ఆశీర్వాదం పొందుకోవాలని. సర్వోన్నతమైన స్థలముల యందు నీ మహిమ వివరింపగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడు ఆశ్చర్యమే. సర్వోన్నతమైన స్థలముల యందు నీ మహిమ వివరింపగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడు ఆశ్చర్యమే, ముందెన్నడు చవి చూడని సరిక్రొత్తదైన ప్రేమామృతం. ముందెన్నడు చవి చూడని సరిక్రొత్తదైన ప్రేమామృతం. నీలోని దాచావు ఈనాటికై, నీ రుణం తీరదు ఏ నాటికి. నీలోనే దాచావు ఈనాటికై, నీ రుణం తీరదు ఏ నాటికి. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. సద్గుణరాశి నీ జాడలను నా ఎదుట నుంచుకుని గడచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే. సద్గుణరాశి నీ జాడలను నా ఎదుట నుంచుకుని గడచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే. కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగానే పొందగా. కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగానే పొందగా. నాలోన ఏ మంచి చూచావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. నాలోన ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించుము.
చగా నీవు నా తోడువై నన్ను నడిపించగా జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. ఈ అవకాశం ఇచ్చిన సిఆర్ గారికి, అలాగే ఆశీర్ణ దైవజనులకు, మరి ఆర్కెస్ట్రా నాకు ప్రత్యేక వందనాలు. మరి వారికి.
Praise the Lord. Hallelujah.